అందరికీ నమస్కారం. సొంత MLA పైన MLA కొడుకు దాడి, పరిస్థితి ఉద్రిక్తం. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు అయితే తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలా మంది వీడియోని అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. కాంగ్రెస్ రెబల్ అభ్యర్థి పైన కాంగ్రెస్ నాయకులు దాడి చేశారు. హనుమకొండ జిల్లా ఐనవోలు మండలం పున్నెల్లోనైతే కాంగ్రెస్ అభ్యర్థి కత్తి సుధీర్ పై బీఆర్ఎస్ అభ్యర్థి ఉస్మాన్ అలీ షేక్ ఆయన నూట నలభై ఎనిమిది ఓట్ల మెజారిటీతో అయితే గెలుపొందారు. వరుసకు బాబాయ్ అబ్బాయిలైతారు కానీ కత్తి సుధీర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా, అలాగే కత్తి దేవేందర్ కాంగ్రెస్ రెబల్ పోటీదారుగా ఉన్నారు. వీరిద్దరూ కాకుండా బీఆర్ఎస్ అభ్యర్థి ఉస్మాన్ అలీ నూట నలభై ఎనిమిది ఓట్ల మెజారిటీతో అయితే గెలుపొందారు. దీంతో పోలింగ్ కేంద్రం నుంచి ఇంటికి వెళ్తున్న తన కుమారుడు అలాగే అక్క కుటుంబ సభ్యులపైన సుధీర్ MLA కుమారుడు దిలీప్ అయితే దాడి చేయించారని కత్తి దేవేంద్ర ఆరోపిస్తున్నారు. తమ పైన జరిగిన దాడికి పోలీసులే సాక్ష్యమని దేవేందర్ అయితే పేర్కొంటున్నారు. తమకు ప్రాణభయం ఉందని పోలీసులు రక్షణ కల్పించాలని కోరారు. అయితే ఈ విషయం తెలుసుకున్న అతడి అనుచరులు ఘటనా స్థలానికి చేరుకోగానే పరిస్థితి అయితే ఉద్రిక్తంగా మారిపోయింది. దీంతో పోలీసులు ఇరు వర్గాలను చెదరగొట్టారు. ఈ విషయం పైన ఎస్ఐని వివరణ కోరే ప్రయత్నం చేయగా ఫోన్ అయితే లిఫ్ట్ చేయట్లేదని చెప్పి వాపోతున్నారు. ఇప్పుడు రాజకీయాలు ఎలా ఉన్నాయంటే సంబంధ బాంధవ్యాలను అయితే మొత్తానికి మట్టిలో కలిపేసి నీదా నాదా, నువ్వా నేనా అన్నట్టుగా కొట్టుకుంటున్నారు. ఇప్పుడు వరుసకు వీళ్ళిద్దరును బాబాయ్ అబ్బాయిలే, అంటే తండ్రి కొడుకులు వరుసలే అవుతారు. కానీ ఈ అధికారం అనేది ఏం చేసిందంటే వీళ్ళలో ఉన్న బంధాలన్నింటినీ చంపేసి మనుషుల్ని కూడా చంపేంత దుర్మార్గానికి అయితే దిగజారిపోతున్నాయి. అంత ఊబిలో చిక్కుకుపోయారు వీళ్ళందరూ. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ రూపంలో అయితే తెలియజేసేయండి. Thanks for watching friends.